ఇది అండి యూనిట్ మనం ఇప్పుడు చూస్తుంది. కలంకారీలో మొత్తం అన్ని వర్క్ అంతా ఇక్కడే జరుగుతుంది. ఎవ్రీ కలర్ విత్ బ్లాక్స్ తోటి ఓన్లీ హ్యాండ్ మేడ్తోనే చేస్తారు, నో మెషిన్ ప్రింటింగ్. చూసారుగా, 30 నుంచి 40 మంది దాకా ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది బ్లాక్స్ రూమ్. ఇక్కడ ప్రతి బ్లాక్ అంటే మనకి కనిపించే ప్రతి డిజైన్ ఇక్కడ ఉంటుంది. ఇవన్నీ న్యాచురల్ కలర్స్ అండి. వీటి గురించి మొత్తం పూర్తిగా ఇక్కడ మేస్త్రిని అడిగి మనం తెలుసుకుందాం, ఇక్కడ ఇన్ఛార్జ్ని అడిగి. ఇవన్నీ బ్లాక్స్ అండి. ప్రతి డిజైన్ ఈ బ్లాక్స్తోనే మనకి కనిపిస్తుంది. అవుట్లైన్స్, మధ్యలో ఫిల్లింగ్స్ అన్నీ ఇది ఈ బ్లాక్స్తో తయారు చేస్తారు, ప్రింట్ చేస్తారు. ఇదిగోండి, ఈయనే మన మేస్త్రి, ఈయనే మన ఇన్ఛార్జ్.
అంటే కప్పు అనమాట.
ఓకే
అట్లాగే దీనికి వస్తాం. ఇది వచ్చేసి అవుట్ లైన్.
ఓకే. అంటే ఈ అవుట్లైన్ ఫస్ట్ చేసేసిన తర్వాత ఓకే okay, same design.
ఫస్ట్ గద్దేసిన తర్వాత దీంట్లో అవుట్ లైన్ అన్నమాట. Same design, మీకు సేమ్ డిజైన్ చూస్తే అర్థమవుతుంది.
Yes sir.
ఇది ఫిల్లింగ్,
Okay okay
ఇది కూడా ఫిల్లింగ్, దాంట్లో ఫిల్లింగ్.
okay
ఇది వచ్చేసేసి మనకు ఫిల్లింగ్ అన్నమాట. మనం ఏంటంటే దగ్గర బ్లూ కలర్ కానీ
okay. ఇప్పుడు ఏదైనా డిజైన్ చేయాలంటే ఆల్మోస్ట్ అవుట్లైన్, మిడిల్లో ఫిల్లింగ్స్ 2-3 రకాలుగా ఉంటాయి.
5 కలర్స్ ఉంటాయి అన్నమాట.
5 కలర్స్ అలాగా.
5 కలర్స్ వస్తాయి.
మీ కలర్స్ అన్నీ ఓన్గా తయారు చేసుకుంటారు, న్యాచురల్ కలర్స్.
ఓన్గా తయారు చేయలేదు, న్యాచురల్ కలర్స్ మొత్తం కూడా
ఓకే, మీకు ఒకసారి ఏమైనా చూపించగలరా కలర్స్?
చూపిస్తాం సార్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్,
Okay, black.
మనకి దీన్ని కైసం అంటారండి, బ్లాక్ కలర్. అలాగే మనం ఇనుము, మైరాబలం రెండు, ఉప్పు, వాటర్ మూడు కలిపేసి 21 days ఓరేసుకోవాలి. ఓరేసుకున్న తర్వాత మన కసిం అనేది తయారవుతుంది, బ్లాక్ కలర్ తయారవుతుంది. అప్పుడు మనం దాన్ని అంటే మనం ప్రింటింగ్ వాటర్ యూజ్ చేసుకుంటాం.
ఓకే.
అలాగే ఇది మామూలుగా అంటే ఆలం వాటర్ కలుపుతాం.
మనం వచ్చేసి మనం కార్ రెడ్ కలర్కి వాడుతున్నాం.
ఓకే.
ఇది వచ్చేసి మనం బాయిలింగ్ చేసేటప్పుడు మనం ఈ కలర్ ఇది దీన్ని అల్జరిన్ అంటారండి.
అల్జీరియన్.
అల్జరిన్ ఇది వాడితే మనం బాయిలింగ్లో రెడ్ కలర్ వస్తుంది. దీన్ని దానం చెక్క అంటారండి. ఇది మనకు ఎల్లో కలర్ వస్తుంది అన్నమాట బాయిలింగ్లో.
ఓకే, ఇది కూడా న్యాచురల్ మొత్తం.
న్యాచురల్ కలర్ మామూలుగా దానం చెక్క అన్నమాట. మామూలుగా దానం కాయలు ఉంటాయి కదండి, అది తొక్క అన్నమాట.
దానిమ్మ చెక్క, దానిమ్మకాయల చెక్క,
అలాగే మనకు వచ్చేసి ఇది మనకు ఎల్లో కలర్ అన్నమాట. దీనికి వచ్చేసి మనం
గ్రీన్ కలర్, ఎల్లో కలర్, అదే దానిమ్మ చెక్క కలర్.
ఇది ఎల్లో ఎల్లో కలర్ దానం చెక్కతో మనం కాసుకుంటే ఎల్లో కలర్ వస్తుంది,
ఓకే.
Green colour. ఇది వచ్చేసి గద్దండి.
ఓకే.
ఇది బాయిలింగ్ వచ్చేసరికి మనకి మనం వాడే మెటీరియల్ బట్టి ఇప్పుడు అల్జీరిన్ వాడితేనేమో ఇది వస్తుంది, అంటే డబ్బు షేడ్ అంటే ఆ షేడ్ వస్తుంది. అదే మనం దారం చెక్క చూస్తుంది, ఆ చేస్తే మనం గ్రీన్ వస్తుంది.
ఓకే, అవుట్లైన్ ఇదంతా.
అవుట్లైన్
ఓకే, ఇందులో మళ్ళీ ఫిల్లింగ్స్ వేరే ఉంటాయి.
ఇక్కడ వేస్తున్నాం అదే డిజైన్లో. అదేమో రెడ్ కలర్ అంటే ఇది బ్లాక్ కలర్లో ఈ అమ్మాయి ఫిల్లింగ్ చేస్తుంది, గ్రీన్ కలర్.
రెడ్ కలర్. ఓకే, ఇందులో 3 కలర్స్, రెడ్ కలర్ ఉంది,
చాక్లెట్ ఉంది, గ్రీన్.
చాక్లెట్ ఉంది, గ్రీన్,
మనం ఈ ఉడుకు ఈ కలర్ వస్తుంది అన్నమాట. మామూలుగా మనం దానం చెక్కతో ఉడికేసి గ్రీన్ కలర్ వస్తుంది అన్నమాట.
గ్రీన్ దానిమ్మ చెక్కతో చేసింది గ్రీన్ కలర్.
వేస్తే గ్రీన్ కలర్ వస్తుంది. అదే అల్జరీన్ వేస్తే మీకు ఈ షేడ్ వస్తుంది. అదే అల్జరీన్ వేస్తే ఈ షేడ్ వస్తుంది. ఇది డిఫరెంట్ కనబడుతుంది, డిఫరెంట్.
అవునండి,
ఇది దానం చెక్క వేస్తే ఈ కలర్ వస్తుంది, అల్జరీన్ వేస్తే ఈ కలర్ వస్తుంది.
రెడిష్.
ఆకుల ద్వారా తయారు చేస్తాం. బ్లూ కలర్ అనేది ఆకుల ద్వారా
ఈ బ్లూ ఆకలి ద్వారా తయారవుతుంది కలర్. ఇందాక చూపించింది సేమ్ గద్దు, దాంట్లో మళ్ళీ 2-3 రకాల ఫిల్లింగ్స్ ఉంటాయి.
అవును అవును సార్,
మిడిల్లో ఫిల్లింగ్స్ బ్లూ కలర్.
అవును సార్.
ఎన్నాళ్ళు చేస్తున్నారమ్మా?
5 నెలలు అయ్యింది.
ఓకే ఓకే.
ఇప్పుడు మీకు ఇదే డిజైన్ చాక్లెట్ కలర్ చూస్తాను. ఇదంతా గ్రీన్ కలర్,
గ్రీన్లో మళ్ళీ ఫిల్లింగ్స్ వచ్చి
ఎల్లో కలర్.
ఓకే.
ఇందులో అదే డిజైన్ గ్రే కలర్ వస్తుంది.
Grey colour.
Grey colour అక్కడ బ్లాక్లో గ్రీన్ వేస్తారు, ఇక్కడ గ్రే కలర్ వస్తుంది.
ఓకే, అంటే రెడ్ గ్రే.
అవును సార్, చాక్లెట్లో రెడ్ కలర్. ఇది పాప బ్లూ వేస్తారు, బ్లూ కలర్
Blue colour. ఇది న్యాచురల్ కలర్ కాబట్టి చేతులకి ఏమి హార్మ్ఫుల్ ఉండదు.
ఏముండదు, కడిగేస్తే మనకి హాని అనేది ఏమి ఉండదు.
మనం కడిగేసుకుని నార్మల్.
ఇందులో గ్రీన్ కలర్ వేస్తుంది, ఫిల్లింగ్ గ్రీన్ కలర్
ఓకే, ఇలా ఒక క్లాత్ తయారవడానికి అవుట్లైన్ ఉండి ఫిల్లింగ్స్ 2-3 రకాలు ఉంటే కానీ మనకి క్లాత్ తయారవదు.
గట్టు అవుట్ లైన్. అవును సార్,
ఒక క్లాత్, ఒక శారీ కానీ ఒక ఇలా ఒక క్లాత్ తయారవడానికి ఎంత టైం పడుతుందండి?
ఫుల్ మామూలుగా ఫుల్గా తయారవ్వాలంటే మీకు 10 రోజులు పడుతుంది సార్.
10 రోజులు పడుతుంది ఒక క్లాత్ తయారవడానికి.
అంటే ఏంటంటే ఫస్ట్ సెలవు కానించి మనం కరకాయ పెట్టుకోవాలి, ప్రింటింగ్ చేసుకోవాలి, అయినా సరే 10 రోజులు పడుతుంది.
10 రోజులు పడుతుంది ఒకటి తయారవడానికి. మీరు ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారమ్మా?
మేము 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
ఓకే, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ ఇక్కడ?
బాగానే ఉంది.
ఓకే, మీకు అన్నీ న్యాచురల్ కలర్సే కదా,
అన్నీ న్యాచురల్ కలర్సే.
మీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఏ కలర్ ఏం లేదు కదా.
ఏం లేదు.
మీకు ఈ క్లాత్ తయారు చేయడం గురించి మీకేం తెలుసో కొంచెం చెప్పండి.
కరకాయ పెడతాం.
కరక్కాయ పెడతాం. కరక్కాయ మీద కప్పు వేస్తాము. కప్పు మీద కప్పు దాని మీద డిజైన్ మసేస్తాము. అవి మళ్ళీ ఉడుకులకి వెళ్ళి వచ్చినాక టప్కి వేస్తాము.
ఉడకలంటే కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టి.
వేడి నీళ్ళలో వేస్తారు. దాని తర్వాత టప్కీలు వేస్తాము. టప్కీల తర్వాత నీళ్ళు తెస్తే తయారీ.
కలర్ మనకి ఎన్నాళ్ళు ఉంటుంది?
న్యాచురల్ కలర్ కాబట్టి కలర్స్ ఏం పోవు, క్లాత్ పోయే వరకు ఉంటాయి.
దేనికి యూజ్ చేస్తారండి ఇది?
మామూలు చిన్నపిల్లలకి సున్నీ ప్రకారంగా, చిన్నపిల్లలకి సున్నీలు అన్నమాట.
ఆహా, చిన్నపిల్లల చున్నీల కింద వాడతారు.
ఇది వచ్చేసి 5 ఉంటుంది.
ఆహా, మీ పేరేంటమ్మా?
నా పేరు తిలక్ సార్.
ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇక్కడ కనీసం ఒక 2-3 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు.
ఏం చదువుతున్నారు మీరు?
నేను డిప్లొమా ఫైనల్ ఇయర్
అంటే ఇక్కడ హెల్ప్ చేస్తున్నారా లేదంటే వర్క్ చేస్తున్నారా?
వర్క్ చేస్తున్నాను. అంటే మా మామయ్య తోడుగా కాసేపు వస్తాను, ఖాళీ టైంలో హెల్ప్ చేస్తాను.
ఖాళీ టైంలో వచ్చి హెల్ప్ చేస్తాను. ఓకే, దీని గురించి నీకేం తెలుసో కొంచెం మీ మాటలో చెప్పండి.
దీన్ని కప్పు అంటారు. ఇది ఫస్ట్ ప్రింట్, అదే కప్పు లెక్క వస్తుంది. దీని తర్వాత ఇది ఇస్తుంది. దీని తర్వాత టప్కీలు పడతాయి. దాంతో ఒక శారీ అలా డిజైన్ అనేది మనకి వస్తుంది.
డిజైన్ అనేది మనకి క్రియేట్ అవుతుంది.
తర్వాత వాటిని ట్రాన్స్పోర్ట్ చేస్తాం ఇక్కడి నుంచి వేరే స్టేట్కి.
ఈ కలంకారీ వర్క్ అనేది మనకి ఏ ఏ దేశాలకి, ఏ రాష్ట్రాల వరకు మనకి వెళ్తుంది?
కలంకారీ అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పడింది. దీన్ని మేమే సొంతంగా ఓన్ కలర్స్తో మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వేరే స్టేట్స్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా కానీ మేము తీసుకొచ్చి అందజేస్తాం.
ఇవి కార్పెట్స్ అండి. చూసారా కార్పెట్స్ ఎంత అందంగా ఉన్నాయో. కలంకారీలో కార్పెట్స్ కూడా తయారవుతాయి మన టేబుల్స్కి, వీటికి, టీపాయిల కిందకి. ఇవి చాలా అందంగా ఉంటాయి. అలాగే కంప్యూటర్స్కి, కంప్యూటర్ టేబుల్ మీద కూడా నీట్గా ఉంటుంది. టీవీ పెద్ద టీవీలు ఎవరు వాడట్లేదు కాబట్టి ఇంకా గ్రౌండ్లో మనం మన కార్పెట్స్ కింద యూస్ చేసుకోవచ్చు. ఇందులో పెద్దవి కూడా ఉన్నాయి. చూసారుగా కలంకారీలో కార్పెట్స్ కూడా ఉన్నాయి. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. అలా వేసింది.
Different designs, different styles.
ఇంట్లో ఇలా డెకరేట్ చేసుకోవడానికి మనకి టీపాయిల కిందకి, గ్లాస్ ఐటమ్స్ కిందకి చాలా బాగుంటుంది. మన టీపాయ్ కింద వేసుకోవడానికి. చూసారుగా కలంకారీలో డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి.